ప్రస్తుతం మనతో ఆలయ ధర్మకర్త శ్రవణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. నమస్తే అండి సార్, ఇక్కడ కొత్తగా బాధ్యతలు చేపట్టారు, ఆలయం అభివృద్ధి కూడా జరుగుతుంది. ఎలా అనిపిస్తుంది ఈ రోజు ఇక్కడ ముఖ్యంగా చాలా మంది భక్తులు రావడం జరిగింది, ఎలాంటి ఏర్పాట్లు చేశారు? గతంలోకి ఇప్పటికి మార్పు రాబోతుందా?
ఏర్పాట్లకు నో కాంప్రమైజ్ చేయడం చాలా బాగా చేసినాము. టూ డేస్ నుంచి ఎమ్మెల్యే గారు వచ్చి ఇక్కడ నిలబడి పర్యవేక్షణ చేసి ఎవరికి భక్తులు ఇబ్బంది కాకుండా హండ్రెడ్ రూపీస్కి ఒకటి, ఫిఫ్టీ రూపీస్కి ఒకటి దర్శనము వాళ్ళకు సపరేట్ లైన్లు, ప్లస్ ధర్మ దర్శనానికి కూడా ఇట్లాంటి ఇబ్బందులు కాకుండా వాళ్ళకి సపరేట్ లైను, లోపల అమ్మవారి దర్శనానికి కూడా ఎక్కడ ఇబ్బంది కావట్లేదు. ఎవరి వాళ్ళకు ట్రాక్ సిస్టమ్ ప్రకారంగా బయటకు వచ్చేస్తున్నారు. భక్తులకు సదుపాయం మంచి ఇబ్బంది లేకుండా వాటర్ క్యాన్లు కూడా మొత్తం టోటల్గా ఒక రెండు వేల బాటి క్యాన్లు తెచ్చాం. వాటర్ ఎక్కడ ఇబ్బంది కావట్లేదు చూడండి, వాటర్ మొత్తం అందరికి సప్లై చేస్తున్నాం. చాలా కొత్త కమిటీ మేము వచ్చినందుకు సంతోషంగా ఉన్నది. ప్లస్ ఆలయ అయ్యగారులు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు.
అంటే చాలా మంది నుంచి వినిపిస్తున్నటువంటిది వీఐపీని పట్టించుకున్నారు, సాధారణ భక్తులకి చాలా ఇబ్బంది అవుతుంది, వాళ్ళ వల్ల వచ్చేటువంటి క్యూ లైన్ ఎక్కువసేపు ఉంటుంది అన్నారు, దాని మీద దృష్టి సారిస్తారా?
లేదమ్మా, వీఐపీలకు అసలు పాసులే ఇష్యూ చేయలేదు ఈసారి. ఓన్లీ ధర్మకర్తలకు పాసులు ఇష్యూ చేసారు. అది ఒక టెన్ టెన్ పాసులే ఇష్యూ చేసారు. అందరూ సేమ్ రావాలని చెప్పి, అందరికి ఈక్వల్ చూడాలని చెప్పి ఈసారి ధర్మకర్తలు ఎమ్మెల్యే గారు ఆదివారం ఒకటే చెప్పారు, అందరు భక్తులు సమానం, మనకు వి లేదు వీఐపీ లేదు, ఎవరు లేరు మనకు అందరు.
మార్పులు మొదలయ్యాయి అంటారు.
తప్పకుండా అమ్మా, ఎమ్మెల్యే గారు దృష్టికి వచ్చినది కాబట్టి మొన్న టూ డేస్ ఉండి ఇక్కడ కూడా చైర్మన్ గారు అండ్ నాయన రాజేందర్ రెడ్డి గారు వచ్చి ఇక్కడ నిలబడి పర్యవేక్షణ చేసి ఎట్లాంటి వివిఐపీలు వచ్చినాయని తీసుకొని ముందుకు తీసుకుపోవడు, భక్తులకు ఇబ్బంది పెట్టుడు అట్లాంటిది ఎట్టి పరిస్థితుల్లో చేయకండి, అందరినీ సమానంగా చూడండి అని అదే విధంగా ఇవాళ అదే చేస్తున్నాం తప్ప ఎక్కడ వివిఐపీలను తీసుకుపోవట్లేం, లోపల తీసుకుపోవట్లేం. మీరు చూస్తున్నారు కదా, ఎక్కడైనా విఐపీలు పోతున్నారా? ఓన్లీ మేడం వచ్చారు, కొండ సురేఖ గారు ఆ ఎండోమెంట్ మినిస్టరు, మేడం దర్శనం అయిపోయినాక మేడం వెళ్ళిపోయారు. ఇప్పుడు ఫ్రీ అయిపోయింది చూడండి, ఎటు అటు వెళ్ళిపోతున్నారు.
అంటే ఇంకొకటి ఏంటంటే నాకు చాలా మంది చెప్పినది, ఇక్కడ ఏదైతే లోపలికి అమ్మవారి దగ్గరకు వచ్చే ముందు కొబ్బరికాయలు దుకాణాలు ఉన్నాయి, కొబ్బరికాయ కానివ్వండి, ఒడి బియ్యం కానివ్వండి, గాజులు మొత్తం కలిపితే మనం అంచనా వేసుకున్న టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అంతకంటే ఎక్కువ కూడా మించదు సార్. అది మా అంటే ఒక టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీకి అమ్మాలి, కానీ ఇక్కడ త్రీ ఫిఫ్టీకి ఫోర్ హండ్రెడ్కి ఫోర్ ఫిఫ్టీకి ఎబో అమ్ముతున్నారు. దగ్గర దగ్గర ఇక ఫైవ్ హండ్రెడ్కి చేరుకొని ఉంది. సో సామాన్య భక్తులు అమ్మవారి దర్శనం కోసం వస్తారు, ఇంటి దగ్గర పాసిబుల్ కాని వాళ్ళు ఇక్కడ నుంచి పట్టుకెళ్తారు, అది టెండర్కి మించి అక్కడ వసూలు చేస్తున్నారు అనేది జరుగుతుంది. అమ్మవారి దర్శనం దగ్గర లేకపోతే ఆలయాల్లో ఇట్లాంటివి జరుగుతున్నాయి, దీని మీద మీ దృష్టి సారించగలుగుతారా?
మీరు ఇప్పుడు మా దృష్టికి తీసుకొచ్చారు కదా, దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి శాకంబరి ఉత్సవం అయిపోయినాక, ముగింపు అయిపోయినాక ఒక టూ డేస్ తర్వాత కమిటీ మొత్తం మీటింగ్ పెట్టుకుంటాం. మీటింగ్ పెట్టుకొని ఒకసారి దృష్టి సారిస్తాం దాని మీద. తప్పకుండా మీరు చెప్పింది కాబట్టి దాని మీద అవగాహన తెచ్చుకుంటాము.
అంటే ఒకవేళ అది నిజమే అయితే ఖచ్చితంగా వాళ్ళని మార్చే ప్రయత్నం చేస్తారా, లేకపోతే వాళ్ళనే మార్పు ఒకసారి చెప్పి వినే ప్రయత్నం చేస్తారా వాళ్ళు వినేలాగా?
వాళ్ళ దాంట్లో మార్పు వచ్చేటట్టు ట్రై చేస్తామండి. వాళ్ళ దాంట్లో మార్పు వచ్చేటట్టు ట్రై చేస్తాము. భక్తులకి ఎట్లాంటి ఇబ్బంది కాకుండా వాళ్ళు తీసుకునే ఉపాయ ఆలోచనతోనే చేస్తాం తప్పకుండా.
అంటే ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే చాలా మంది ఏజ్ అయిపోయిన వాళ్ళు, అంటే కొంచెం అమ్మమ్మ లేకపోతే కొంచెం పెద్ద వయసు వాళ్ళు ఎక్కువ మంది వస్తుంటారు. వాళ్ళకి ఎక్కువసేపు క్యూ లైన్లో నిలబడడం అనేది చాలా ఇబ్బంది అవుతుంది అంటున్నారు. వాళ్ళ కోసం ఏమైనా ప్రత్యేకంగా క్యూ లైన్ ఏర్పాటు చేసే ప్రయత్నం ఉందా?
ఇప్పుడు శివాలయం కానించండి, శివాలయం కానించి మెయిన్ ఒక ఎంట్రన్స్ ఉన్నది. వికలాంగులకు, పెద్ద మనుషులకు ఆ డైరెక్ట్ సపరేట్ లైన్ పంపిస్తున్నాము. వాళ్ళు అటు నుంచి వచ్చేస్తున్నారు, వాళ్ళకి ఎట్లాంటి ఇబ్బంది కాదు. వికలాంగులకు కూడా ఈసారి ఫస్ట్ టైం ఇంతవరకు ఏ కూడా ఏ గుళ్ళో కూడా పెట్టలే. మేము ఈసారి వికలాంగులకు ఉండాలి, వాళ్ళు ఇలా రష్లో రాలేరు అని చెప్పి వాళ్ళకి సపరేట్ లైన్ చేసినాము. వాళ్ళు ఇప్పుడు అందరూ అట్నుంచే వస్తున్నారు, వికలాంగులు పెద్ద మనుషులు ఆఫ్టర్ సెవెంటీ ఇయర్స్ వాళ్ళు కూడా అట్నుంచే వచ్చారు. చాలామంది దర్శనం చేయించారు ఇవాళ మార్నింగ్. కాబట్టి ఎట్లాంటి భక్తులకు లోటుపాట్లు రాకుండా అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని ఆ badrakali మాతను మేము వేడుకుంటున్నాం.
రాబోయే భక్తులకు కానివ్వండి, ఇక్కడ నుంచి అయితే చాలా చుట్టుపక్కల నుంచి కూడా చాలా మంది భక్తులు వస్తుంటారు. అలాంటి వారికి చివరిగా ఏం చెప్తారు?
అందరికీ badrakali వచ్చి ఓపికగా, కొద్దిగా అంత దూరం నుంచి వస్తున్నారు కాబట్టి, చాలా దూరం నుంచి వస్తున్నారు కాబట్టి ఓపికగా ఉండి అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకోండి. కానీ తొందరపడి ఒకరి మీద ఒకరు నెట్టుకుంటా పోతే ఏమైతుందంటే కొందరికి దర్శనం కాదు, అది మన దగ్గరనే ప్రాబ్లం అవుతుంది. పాపం వాళ్ళు ఎక్కడి నుంచో భద్రాచలం నుంచి వచ్చారు, నెట్టుకుంటూ వచ్చారు నెట్టుకుంటూ వచ్చారు అని చెప్తున్నారు, మీద పడుతున్నారు. మీ మాదే పొరపాటు అండి, మీరు పర్యవేక్షణ మంచిగా ఉన్నది, మేమే నెట్టుకుంటూ తోపుకుంటూ వచ్చేసరికి ఏమవుతుందంటే దర్శనంకు ఇబ్బంది అవుతుందని చెప్పి వాళ్ళే పాపం ఇక్కడ ఇప్పుడు ఒక ఏడాది మంది చెప్పారు. వాళ్ళు ఇప్పుడు ఆడ ఏం చేసినామంటే ఇద్దరు మనుషులు పెట్టి, ఎన్సీసీ పిల్లలు పెట్టి, వాగ్దేవి కాలేజ్ మా సంస్థ నుంచి ఇప్పుడు దేవేంద్ర రెడ్డి గారు ఎన్సీసీ పిల్లలు ఒక థర్టీ మెంబర్స్ని పంపించారు. వాళ్ళందరినీ లోపల లైన్ల కాడనే వాళ్ళని అలాట్ చేసినాం. వాళ్ళు సిస్టమేటిక్గా పంపిస్తారు. ఇప్పటిగా ఇబ్బంది కాకుండా లైన్లు తోపులాట లేకుండా పంపిస్తారు. ఇప్పటిగా
అంటే చాలా మంది సామాన్యులకి వాళ్ళ దగ్గర కొన్ని కొన్ని కంప్లైంట్స్ ఉంటాయి, వాళ్ళకి వచ్చినటువంటి వాళ్ళ దృష్టిలో ఉన్నటువంటి సమస్యలు ఉంటాయి, మీరు వాళ్ళకి కలకపోవచ్చు. కానీ ఇక్కడ ఒక గుడిలో బయట కానివ్వండి ఎక్కడైనా ఒకటి ఫిర్యాదుల బాక్స్ పెట్టి ఏర్పాటు చేస్తారా?
తప్పకుండా అండి, మీరు మా దృష్టికి తీసుకొచ్చారు కదా, దాన్ని తప్పకుండా నెరవేరుస్తాం, తప్పకుండా నెరవేరుస్తాం.
విన్నారు కదా, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు కూడా ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళ వీరి దగ్గర తీసుకెళ్లడం జరిగింది. ఖచ్చితంగా వాటి పరిష్కారానికి మేము మార్గం సుగమం చేస్తాము. ఒకవేళ వాళ్ళు కనుక మాట వినకపోతే ఖచ్చితంగా టెండర్స్ అనేది మారుస్తాము. అలానే వచ్చేటువంటి భక్తులు ఎవరైతే సమస్యలు ఉన్నాయో వారి దృష్టిలో ఉన్నటువంటివి ఫిర్యాదు బాక్స్లో వేయడానికి కూడా ఇక్కడ ఫిర్యాదు బాక్స్ అనేది ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్తున్నారు. వచ్చినటువంటి భక్తులు కొద్దిసేపు ఓపికతో ప్రశాంతతో అమ్మవారిని దర్శనం చేసుకోండి. తోపులాట కానివ్వండి, తోసుకోవడం ఇలాంటివి లేకుండా కొంచెం ఓపికతో అమ్మవారిని దర్శనం చేసుకుంటే బాగుంటుంది. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, అమ్మవారిని రెండు నిమిషాలు చూసుకోకుండా తోపులాటలో ముందుకు వెళ్ళడం కాకుండా కొంచెం ఓపికతో భక్తులు ఉండండి అంటూ కూడా చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తున్నాం. మీ ఆర్ఎన్ టీవీ కీప్ వాచింగ్.